హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి సన్న రవ్వతోన స్వీట్ రెసిపీ అండి. ఇంట్లో ఉండే వస్తువులతోన చాలా ఈజీగా టేస్టీగా రెసిపీని చేసుకోవచ్చండి. ఇలా చేసుకుని 1 మంత్ వరకు స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని తీసుకెళ్ళామంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడానండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు సన్న రవ్వనండి, దీన్ని వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పాలు తీసుకున్నాను, వేసుకొని కొద్ది కొద్ది వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు పాలు తీసుకుంటే నాకు ముప్పావు కప్పు పాలు పట్టాయండి. మొత్తం ఇలా కలుపుకోవాలండి, మరీ లూజ్ కలుపుకోవద్దు, మరీ టైట్గా కలుపుకోవద్దండి. ఇదిగోండి, ఇలా ఉంటే సెట్ అవుతుంది. ఇప్పుడు అరకప్పు చక్కెర తీసుకొని దీంట్లోకి 6 బాదాము, 3 ఇలాచీలని ఇలా పొట్టు తీసి లోపల గింజలు ఒకటే వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీకి వేసుకోవాలండి. ఇప్పుడు రవ్వను ఒకసారి మొత్తం కలుపుకుందామండి. రవ్వ కూడా నానిపోయింది, మొత్తం కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయినా వేసుకోండి, లేకుంటే నెయ్యి అయినా వేసుకోండి, మీ ఇష్టం. నేను ఆయిల్ వేస్తున్నాను. వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి వేసుకొని కలుపుకుందాము. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట కొనే అవసరమే లేకుండా ఇంట్లోనే పాలు, రవ్వ, కొబ్బరి పొడి హెల్దీ కూడానండి. మనం మైదా గిట్లా వాడడం లేదు కదా, హెల్దీ రెసిపీ అండి. మొత్తం కలిసింది కదండి మనం వేసుకున్న కొబ్బరి పొడి కూడా. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, దాన్ని వేసుకుని కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు గోధుమ పిండి అండి, చపాతీ పిండి వేసుకొని స్పూన్ తీసేసుకొని ఇప్పుడు చేతితో కలుపుకుందామండి. మొత్తము ముద్దలా వరకు కలుపుకోవాలండి. ఇదిగోండి, మొత్తం ఇలా కలుపుకోవాలి ముద్దలాగా. సాఫ్ట్గా ఉండాలండి. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి, హార్డ్గా ఉండొద్దు. మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని అండి ఇలా ఇలా అనుకొని వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. నేను ఇలా ఇంకోటి చేసి చూపిస్తాను. ఇలా పిండి మొత్తం ఇలానే వేసుకోవాలండి. మీకు అలా చేసుకునే ఇబ్బందిగా ఉంటే చపాతీ పీట తీసుకొని కొద్దిగా పిండి తీసుకొని ఇలా రోల్ చేసుకుందామండి. కొద్దిగా రోల్ చేసుకొని ఇప్పుడు ఒక చాకు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలా కట్ చేసుకున్నాం కదా.
ఇలా ఇలా ఒక ఆకారం, మన హెగ్ ఉంటుంది కదండి, హెగ్ ఆకారం ఇలా చేసుకొని వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా మీకు అలా చేత్తో చేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే ఇలా కూడా చేసుకోండి, మీ ఇష్టం. పిండి సాఫ్ట్గా ఉండాలండి. ఇదిగోండి ఇలా సాఫ్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటాయండి మనం చేసుకునే స్వీటు. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న వేసేసుకున్నాము. ఎక్కువ హీట్ కావాల్సిన అవసరం లేదండి. స్టవ్ను చిన్న పెట్టి వేపుకోండి. చిన్న పెట్టి వేపుకుంటేనే మంచిగా వేగుతాయండి. ఇది వేగాయి కదండి. ఇప్పుడు వీటిని మరోవైపు తిప్పేసుకున్నాము. ఇదిగోండి ఇలా క్రాక్స్ వస్తే భలే టేస్టీగా ఉంటాయండి మనం చేసుకున్న బిస్కెట్స్. వేగాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకున్నాము. వేగితే సరిపోతుందండి. మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవద్దండి. ఎందుకంటే మనం షుగర్ పౌడర్ వేసాం కదా, చల్లారితే బ్లాక్ అవుతుందండి. మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే. మిగతా వాటిని కూడా వేసి వేపుకున్నామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ రెడీ అండి.